తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తొలి రోజు భోగి పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఉదయాన్నే లేచి నలుగు పిండితో స్నానాలు చేసి భోగి మంటలు వేశారు. భోగి మంటల చుట్టూ తిరుగుతూ ఆడిపాడారు. మరిన్ని వివరాలు. సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. రంగురంగుల రంగవల్లులు, గొబ్బెమ్మలతో వాకిళ్లు కలకలలాడుతున్నాయి. నలుగుపిండి స్నానాలు, భోగి మంటలతో పండుగ వాతావరణం ఉట్టిపడుతోంది. ఇక పిల్లలెగరేసే గాలిపటాలతో వినీలాకాశం రంగులమయమవుతోంది. సొంతూళ్లకు వచ్చిన వారి ఆత్మీయ పలకరింపులతో పల్లె వాతావరణం సందడిగా మారింది. సంక్రాంతి సంబరాలతో పల్లెల్లన్నీ కలకలలాడుతున్నాయి. తొలి రోజు భోగి పండుగ ఊరూరా ఘనంగా జరిగింది. ఉదయాన్నే నిద్రలేచి నలుగుపిండితో స్నానాలు చేశారు. ఆ తర్వాత అప్పటికే సేకరించి సిద్ధం చేసిన కర్రలను వెలిగించి భోగి మంటలేశారు. ఆ భోగి మంటల చుట్టూ తిరుగుతూ ఆడపడుచులు, పిల్లలు ఆడిపాడి సందడి చేశారు. భోగి పండుగను పురస్కరించుకుని పిల్లలకు రేగుపళ్ళు, బంతిపూల రెక్కలను కలిపి భోగి పళ్ళు పోశారు. సాయంత్రం బొమ్మల కొలువు పేర్చి ఇరుగు పొరుగును పిలిచి సందడి చేశారు. భోగి పండుగ సందర్భంగా కొన్ని చోట్ల ప్రత్యేక వ్రతాలు చేశారు. సావిత్రి వ్రతమాచరించి ఇరుగు పొరుగుకు నోములిచ్చారు. పెద్దల నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో పల్లెటూరు వాతావరణాన్ని తలపిస్తూ భోగి వేడుకలు జరుపుకున్నారు. కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీలలో అంతా కలిసి భోగి మంటలు వేసి ఆడిపాడారు. ఇక షాపింగ్ కాంప్లెక్స్, మార్కెట్లలోనూ భోగి సంబరాలు ఘనంగా జరిగాయి. భోగిని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సెవెన్ హిల్స్ ప్రాంగణంలో సంబరాలను ఘనంగా నిర్వహించారు. కాలనీ వాసులంతా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రకరకాల ఔషధ గుణాలున్న కలపను సేకరించి ఆవు నెయ్యితో భోగి మంటలు వేశారు. మంటల చుట్టూ తిరుగుతూ సంక్రాంతి పాటలు పాడుతూ సందడి చేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ భోగభాగ్యాలివ్వాలని ఆ ఆదిదేవుడిని వేడుకున్నామన్నారు.
సంక్రాంతి అనగానే తెలుగు వాళ్ళు ముఖ్యంగా జరుపుకునే పండగ ఇది. మూడు రోజుల పండగ, భోగి, సంక్రాంతి, కనుమ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి అని జరుపుకుంటాము. ఇప్పుడు రైతులకు పాడి పంటలు అన్నీ వచ్చేస్తాయి. భోగి రోజు భోగి పులగం చేస్తారు, భోగి పళ్ళు పోస్తారు పిల్లలకు. సంక్రాంతి మన పిండి వంటలు చేసుకుంటారు. కనుమ రోజు పశువులను పూజ చేస్తారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా భోగి పండుగను ఆనందోత్సాహాల నడుమ వేడుకగా జరుపుకున్నారు. తెల్లవారుజామునే వాడవాడలా భోగి మంటలను ఏర్పాటు చేసుకుని ఉత్సాహంగా గడిపారు. వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ రేగట్టె మల్లికార్జునరెడ్డి పాల్గొన్నారు.
పాత వస్తువులను భోగి మంటల్లో వేసి కొత్త ఆలోచనలతో కొత్త పనులు ప్రారంభించడం భోగితోనే ప్రారంభమవుతుందన్నారు.
మరి ఈ పండుగని ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో ఆనందంతో జరుపుకోవాలని, మరి అదేవిధంగా ప్రతి కుటుంబంలో మంచి జరగాలని, మరి అదేవిధంగా అన్ని విధాల అనారోగ్యాలు లేకుండా మరి ముందుకు పోవాలని, మరి అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా సంక్రాంతి అంటే మరి రైతులకు కూడా మరి పంటలు మంచిగా పండాలని ఆ భగవంతుడిని కూడా కోరుకుంటూ.
ఓవైపు భోగి సందడి కొనసాగుతుండగానే రేపటి సంక్రాంతి కోసం ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. Bureau report, Doordarshan news.